ప్రస్తుతం సమాజంలో సెల్లు వినియోగించకుండా ఉండలేని పరిస్థితులు ఉన్నాయి. అత్యవసర సేవలకు కూడా సెల్లు ఉపయోగపడుతుంది. అలాంటి ఈ రోజుల్లో జియో నెట్వర్క్ సేవలకు ఆటంకం కలుగుతుండడంతో గ్రామ ప్రజలు అవస్థలు పడుతూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలోని చింతరాజుపల్లి గ్రామంలో దాదాపు చాలామంది ప్రజలు జియో నెట్వర్క్ను వినియోగించుకుంటున్నారు. కొద్ది నెలలుగా నెట్వర్క్ సేవలు సరిగా పనిచేయకున్నా కాంట్రాక్టర్లు పట్టించుకోవడం లేదని ప్రజలు అసహనం వ్యక్తం చేస్తూ అత్యవసర సమయాలలో నెట్వర్క్ సేవలకు అంతరాయం కలుగుతుందని వాపోతున్నారు. జిల్లా అధికారులు స్పందించి నెట్వర్క్ సేవలు సవ్యంగా అందేలా చర్యలు తీసుకొని, లేదంటే జియో సేవలు నిలిపివేయాలని కోరుతున్నారు. జిల్లా కలెక్టర్ స్పందించి సమస్య పరిష్కరించాలని విన్నవించుకుంటున్నారు చింతరాజుపల్లి గ్రామ ప్రజలు.